Anantapuram జిల్లా తాడిపత్రి నియోజకవర్గానికి వెళ్లేందుకు ప్రయత్నించిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఈరోజు ఉదయం పోలీసులు అడ్డుకున్నారు. హైకోర్టు అనుమతి ఆధారంగా తన నియోజకవర్గానికి బయలుదేరిన ఆయనను తిమ్మంపల్లి గ్రామం వద్ద పోలీసులు వాహనాలను అడ్డుపెట్టి నిలిపివేశారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి అనుచరులతో కలిసి తాడిపత్రి వెళ్తుండగా పోలీసులు అడ్డుకోవటం కలకలం రేపింది. ఇప్పటికే హైకోర్టు అనుమతి తీసుకుని తాను ప్రయాణిస్తుండగా ఇలా అడ్డుకోవటం ఏంటని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టు ఆదేశాలు ఉన్నా తాడిపత్రికి అనుమతి ఇవ్వకపోవటాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా వెల్లడి కావాల్సింది. పోలీసులు ఎందుకు అడ్డుకున్నారన్నది స్పష్టతకి రావాల్సి ఉంది. ఈ ఘటనపై కేతిరెడ్డి పెద్దారెడ్డి అనుచరులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
లేదు, నాకు నోటీస్ ఇచ్చి కాదులే, కాదులే, నోటీస్ ఉంది, నేను పోతాను. మీరు దినాము రికార్డెడ్గా లేకోకుండా నేను మీరు నోటీస్ ఉంది. ఏంది ఇది బాగలేదు దినం మీరు వచ్చేది? నోటీసులే ఏంలే, ఏదో మీ అధికారులు చెప్పినారు. ఏంది ఇది? ఏం జిల్లాలో నాకు ఉంటేనా ఏం అందరూ ఎక్స్ఎమ్మెల్యేలే కదా. ఆడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇప్పుడు మీరు కంట్రోల్ చేస్తుంటే ఏందో ఆడ కంట్రోల్ ఉంది, మేము పోతే ఇబ్బంది అనుకోవచ్చు. పొద్దున్నే రంపే.
అన్నాడు చేసి
ఇప్పుడు బాగానే ఉంది. కాదులేనమ్మా, నాకు నోటీస్ ఉంది నా. మీరు నోటీస్ ఉంది మటుకు కాదు. నాకు నోటీస్ ఉంది మటుకు కాదు. మీరు నోటీస్ ఇవ్వకపోతే.